హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే recipe tasty and quick recipe tomato curry. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను మెంతులు వేసుకుని, ఆ తర్వాత పావు స్పూను జీలకర్ర, పావు స్పూను ఆవాలు వేసుకోవాలి. పుల్లటి కూరల్లోకి మెంతుల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను శనగపప్పు వేసుకుని వీటిని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా మీరు తినగలిగే విధంగా కారాన్ని చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రొబ్బ కరివేపాకు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పావు స్పూను పసుపు, కూరకి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యి మగ్గితే సరిపోతుంది, మరీ ఎక్కువగా రెడ్ కలర్లో ఫ్రై చేసుకోని అవసరం లేదు. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. పదే పది నిమిషాల్లో ఈ కూరని మనం తయారు చేసుకోవచ్చు. ఉదయాన్నే హడావిడి లేకుండా పిల్లల లంచ్ బాక్స్లోకి ఈ కూరని మనం తయారు చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకున్న తర్వాత ఇందులోకి దంచిన వెల్లుల్లి రేకలను వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే దంచిన వెల్లుల్లి రేకల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గుతుంది. ఈ విధంగా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ కూరను కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కల్ని వేసిన తర్వాత బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టినట్లయితే మరీ ఎక్కువగా వాటర్ రాకుండా ఉంటుంది. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కల్ని మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే మరీ మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మీరు తినగలిగే విధంగా కారాన్ని వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక పావు స్పూను లేదంటే అర స్పూను గరం మసాలా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. గరం మసాలా అనేది ఆప్షనల్, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. గరం మసాలా, కొత్తిమీర తరుగు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా టమాటా కూరని ఎంత సింపుల్గా తయారు చేసామో. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టమాటాలతోటి మరిన్ని రెసిపీలు ఛానల్లో ఉన్నాయి, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.